రైతు పండించిన ధాన్యాన్ని చివరి గింజ వరకు మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయాలని sangareddy ఎమ్మెల్యే chinthaprabhakar డిమాండ్ చేశారు. sangareddy నియోజకవర్గంలోని సదాశివపేట మార్కెట్ యార్డ్, పెద్దాపూర్ రైతు వేదిక, మల్కాపూర్ పిఏసిఎస్ కేంద్రంలో, తోగర్పల్లిలోని పిఏసిఎస్ కేంద్రంలో యాసంగి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను sangareddy MLA chinthaprabhakar, TGIIC chairperson Nirmala Jaggareddy మంగళవారం ప్రారంభించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా చర్యలు చేపట్టి ధాన్యం కొనుగోళ్లు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. ఒక్క ధాన్యం గింజ తడవకుండా వారికి అవసరమైన టార్పాలిన్లు, ధాన్యం సేకరణకు అవసరమైన గోనె సంచులు అందుబాటులో ఉంచాలని ఎమ్మెల్యే తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా congress పార్టీ వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాలుకు అదనంగా 500 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. ప్రకటించిన విధంగానే దొడ్డు రకం ధాన్యానికి కూడా బోనస్ ఇవ్వాల్సిందేనని ఎమ్మెల్యే chinthaprabhakar డిమాండ్ చేశారు. రైతులు దళారుల బారిన పడి మోసపోకుండా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. congress ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేస్తామని ఊరించి ఉసూరుమనిపించిందని చెప్పారు. ఆంక్షలు లేకుండా పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. congress పార్టీ తాము అధికారంలోకి వస్తే కౌలు రైతులకు సైతం రైతు భరోసా పథకాన్ని వర్తింపజేసి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఏడాదికి 15,000 రూపాయలు అందజేస్తామని ప్రకటించిందని, ప్రకటించిన విధంగానే వెంటనే కౌలు రైతులకు భరోసా అందించాలని ఎమ్మెల్యే chinthaprabhakar పేర్కొన్నారు.